కన్యారాశి వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా చాలా మంచిది, చాలా బాగుంది. రవి బుధుడు మీ రాశిలో ఉండడము, అంటే 24వ తారీఖు నుంచి బుధుడు మీ రాశిలోకి రావడము, రవి కూడా 17వ తారీఖు నుంచి రావడం వల్ల బుధాదిత్య యోగం ఏర్పడిందండి. ఆల్మోస్ట్ 25వ తారీఖు నుంచి మీ బుధాదిత్య యోగం ఉంటుంది. చాలా చాలా మంచిది. కేతువు కూడా ఉండడం వల్ల మీ రాశిలో, అంతేకాకుండా గురు దృష్టి కూడా ఉండడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఈ నెల మొత్తం కూడా బాగుంది. మీకు బుధాదిత్య యోగం ఏర్పడింది. మీ రాశ్యాధిపతి ఎగ్జాల్టేషన్ ఉన్నాడంటే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కూడా మీకు మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఏ పని అనుకుంటే ఆ పనిలో విజయం సాధిస్తారు. మీకు ఎదురు లేదు అన్నట్టుగా ఉంటారు మీరు. ఇంకా అత్యంత అదృష్టం ఏంటంటే మీ సెకండ్ హౌస్ లార్డ్ అంటే శుక్రుడు చక్కగా 19వ తారీఖు నుంచి చాలా బాగున్నాడు కదా, అద్భుతం. 19వ తారీఖు నుంచి మీకు విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఇంతకుముందు శుక్రుడు నీచ స్థితిలో ఉన్నాడు. మీ డబ్బు ధనకారకుడు, భాగ్యాధిపతి మీకు అంత బాగాలేదు. ఇప్పుడు శుక్రుడు చాలా బాగున్నాడు, మంచి అద్భుతంగా ఉన్నాడు, తులారాశిలో ఉన్నాడు. ఉండడం వలన భాగ్యం వృద్ధి అవుతుంటుంది. మీకు కంఠధ్వని బాగుంటుంది. పాటలు పాడే వాళ్ళకి చాలా చాలా అదృష్టమైన కాలం అని చెప్పచ్చండి మీకు. అంతేకాకుండా ముఖ వర్చస్సు బాగుండము, కంఠధ్వని బాగుండము, ఎక్కువ మాట్లాడుతుంటారు. మీకు ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకంటే పాటలు పాడే వాళ్ళు ఉంటారు సరే, గాయని గాయకులు వాళ్ళు చాలా బాగుంటుంది. యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళు చాలా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో మంచి వృద్ధి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ధనం లేదురా బాబు అనుకుంటే ధనం ఖచ్చితంగా మీకు ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంది. ముఖ్యంగా మీ తమ్ముళ్ళకి చాలా బాగుంటుందండి. మీరు ప్రయాణాలు చేస్తుంటారు, కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, వాటిని కార్యరూపంలో దాలుస్తుంటారు. చాలా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉందండి. ఏదేమైనా ఫోర్త్ భావానికి కుజ దృష్టి ఉంది, మరి అద్భుతం. అంటే ఏంటి అద్భుతం అంటే మీకు ల్యాండ్స్ కానీ భూములు కానీ కొనుక్కుంటారు. వ్యవసాయదారులకి పంటలో నష్టం రాదండి, చాలా బాగుంటుంది. అంటే వాళ్ళకి సమయానుకూలంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పంచమ స్థానాన్ని గురుడు చూస్తున్నాడు. కన్యా రాశి వాళ్ళకి పంచమ స్థానంలో గురుడు చూశాడంటే అద్భుత ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. పుత్ర సంతాన యోగం కలుగుతుందండి. మీ పుత్రుల వలన అంటే మీ కుమారుల వలన మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, శుభ ఫలితాలు ఉంటాయి. వాళ్ళ వలన మంచి విషయాలు మీకు వస్తాయి, అద్భుతంగా ఉంటుంది. అంటే ఏంటంటే మీ కుమారుల వలన మీకు యోగవంతంగా ఉంటుంది, వాళ్ళ వలన మీకు సుఖవంతంగా ఉంటుంది అని చెప్పచ్చు అనమాట. అంతేకాదండి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో, రియల్ ఎస్టేట్ కంటేనండి ఈ స్టాక్ అండ్ షేర్స్ పెట్టుబడి పెడుతుంటారు సార్, వాళ్ళకి చాలా బాగుంటుంది. స్పెక్యులేషన్ చాలా బాగుంటుందండి వాళ్ళకి. అలాగే మీకు కొంతమందికి ఏమో అదే కొంతమందికి మంచి మంచి ఆటలు గేమ్స్ ఆడుతుంటారు కదా, వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. పంచమ స్థానం బాగుందంటే సినిమా రంగం, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, దానిలో సందేహమే లేదు. ముఖ్యంగా మీ సంతానం చాలా చాలా బాగుంటారు. ఏదేమైనా ఆరో భావంలో శని, ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నారండి మీకే ఏంటంటే మీకు అద్భుతమైన ఫలితాలు ఏంటంటే శని ఆరో భావంలో ఉండడం వల్ల ముఖ్యంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఎగ్జామ్స్ రాస్తుంటారు కదా, సివిల్ సర్వీసెస్ అని, గ్రూప్స్ అని. అదే మీరు మీ ఎడ్యుకేషన్ రీత్యా, మీ విద్య రీత్యా ఏ ఎగ్జామ్స్కి వెళ్ళినా ఆ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత పొందుతారండి, అందులో డౌట్ లేదు. కష్టపడి చదవండి, ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడము, అలాగే మీకు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ. గవర్నమెంట్ దాంట్లో మీరు అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మీకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కష్టపడి చదవాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి చాలా బాగుంటుందండి. అనుకూలవంతమైన కాలము. వాళ్ళ మాటకి ఎదురు లేకుండా ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే సప్తమ స్థానంలో రాహు తప్పు. కానీ 18, 19 తారీఖులో చంద్రుడు కలుస్తాడండి సప్తమ స్థానంలో. ఆ చంద్రుడితో కలిసిన రాహు అంటే ఇక్కడ యోగవంతమని చెప్పచ్చు. అంటే ఏంటంటే భార్యాభర్తల విషయంలో అనురాగం ఉండడము, ఫ్లైట్స్ ఎక్కి తిరగడము జరుగుతుందండి. అదొక అవకాశం ఉంది. కాకపోతే అంటే అష్టమ స్థానాన్ని శని చూస్తున్నాడు కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా గురుడు మీకు అద్భుతంగా ఉన్నాడు, భాగ్యస్థానంలో ఉన్నాడు. గురుడితో కలిసిన చంద్రుడు 23, 24 తారీఖులో ఉంటారు. గజకేసరి యోగం, అమ్మ బాబాయ్, 11వ ఇంటి వాడు 9వ భావంలో ఉన్నాడంటే మీరు ఆస్ట్రాలజర్స్గా, డాక్టర్స్గా, అలాగే మీరు లాయర్స్గా మంచి పేరు తెచ్చుకుంటారండి. అంతేకాకుండా తీర్థయాత్రలు చేస్తారు. చార్ట్ అకౌంటెన్సీ, కాస్ట్ అకౌంటెన్సీ చేసే వాళ్ళకి చాలా అనుకూలవంతమైన కాలము. అంతేకాకుండా మీరు విదేశాలు వెళ్ళడానికి, ఉన్నత విద్య రీత్యా విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గజకేసరి యోగంలో భాగ్యస్థానం ఉన్నాడంటే భాగ్యం వృద్ధి అయిపోతూ ఉంటుంది. అంటే మీ బిజినెస్ పెట్టారనుకోండి, బాగా ఏ బిజినెస్ అయినా సరే, ఫుడ్ అని, వస్త్ర బిజినెస్ కానీ, స్టేషనరీ బిజినెస్ కానీ, మీరు ఏ చిన్న బిజినెస్ చేసినా ఆ బిజినెస్లో ఉన్నతమైనటువంటి డబ్బులు, అంటే ఉన్నతమైన ప్రమాణాలు కలిగినటువంటి డబ్బులు రావడానికి మంచి యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువనే. భాగ్యస్థానం విపరీతంగా ఉంది. తీర్థయాత్రలు చేయడము, తమ గురువు గారిని సందర్శించడం కూడా జరుగుతుంది. చాలా చాలా బాగుందండి. నిజంగా కన్యారాశి వాళ్ళు ఎక్స్ట్రాడినరీ అని చెప్తాను నేనైతే. 23, 24 తారీఖులో చాలా చాలా బాగుంది. మీరు సినిమా పరిశ్రమ ఉన్న వాళ్ళకి సినిమా రంగంలో కూడా డెవలప్ అవుతారు. అలాగే కుజచంద్రులు దశమంలో ఉన్నారు. దశమంలో కుజుడే దిగ్బలతలో ఉంటాడు. పైగా మీ రాశిని కూడా చూస్తున్నాడు కుజుడు. అలా కుజుడు చూడడం వల్ల, మీ రాశిని కూడా చూడడం వల్ల మీరు చేస్తున్న ఉద్యోగాల్లో బాగా డెవలప్ అవుతారండి. ముఖ్యంగా గవర్నమెంట్ ప్రొఫెషన్లో మీకు ఉద్యోగాలు రావడానికి భద్రత ఉంది, ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న చోట కాకుండా ఉన్న ఇంకో చోటకి ఇష్టం లేని ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ అవ్వడానికి మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులకి, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి. అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తుంటారు సార్, వాళ్ళకి కూడా మంచి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఏదేమైనా రవి బుధులు 12 భావాలు ఉన్నాడు, అది మంచిదే. అంటే మీ రాశి 10th house 11వ భావంలో ఉన్నాడు, 12వ భావంలో ఉన్నాడు, రవి బుధులు ఉన్నారు, మంచిదే. సన్మానాలు జరుగుతూ ఉండవు. సన్మానాలు జరగడము, మంచి మంచి కార్యక్రమాలు చేయడము, విదేశాలు వెళ్ళడము, అక్కడ కార్యక్రమాలు పాల్గొనడము, మీ పాటల ప్రోగ్రామ్స్ ఉంటాయి, అక్కడ ఉండడము విదేశాల్లో, అలాగే అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. కన్యా రాశి వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా చాలా బాగుందండి. ముఖ్యంగా ఒకటేమో 9th house గురుచంద్రులు, అలాగే 10th house చంద్ర కుజులు, అదే అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు శుక్రుడు, అమ్మవారిని పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు మీరు పొందుతారు.